బార్డర్స్ని కస్టమర్కి నచ్చేలాగా ఎలా వేస్తే బాగుంటుంది, అలాంటి వాటితో పాటు యోక్ పార్ట్స్ని స్పెషల్గా ఎలా డిజైన్ చేస్తే బాగుంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. ముందుగా అందరికీ హాయ్ అండి. ఈరోజు చూపించే ఈ డిజైన్ వచ్చేసి యోక్ సైడ్ బంచ్ లాగా వేశాను. కస్టమర్ వచ్చేసి సైడ్ బంచ్ ఒక మగ్గం పిక్ తీసుకొచ్చి దానికి ఎక్స్టెన్షన్ కావాలి అన్నారు. అంటే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో four six four zero design అంత తక్కువ కాకుండా ఇంకొంచెం ఎక్కువ కనిపించేలాగా కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయమన్నారు. సో వాళ్ళకి ఎలా చేసాము ఏంటి అనేది ఈ వీడియో అనమాట. టోటల్ not work వస్తుంది, లీఫ్ కూడా డబల్ కలర్ ఎంబోజ్డ్ వస్తుంది. అండ్ హ్యాండ్కి వచ్చేసి సింగిల్ లైన్ అయితే వస్తుంది డిజైన్ అయితే. నాకు ఈ కస్టమర్ ఏం చెప్పారంటే కుందన్ పెట్టుకునేలాగా ఎక్స్ట్రా ఉండాలి అండ్ అలా స్ట్రైట్ లైన్ అయితే డిజైన్లో వచ్చింది. సో అలా వద్దు, కట్ వర్క్ కావాలి అన్నారనమాట స్టార్ట్ చేసిన తర్వాత. సో మళ్ళీ వాళ్ళ కోసం అయితే కట్ వర్క్ అనేది కస్టమైజ్ అయితే చేయించి వర్క్ అయితే ఇలా చేశాను. Two hands, back neck, front neck and front neck total కూడా విత్ బుటీస్ వేసిన తర్వాత ఆ మగ్గం వర్క్ అయినా కానీ ప్రతిదీ చాలా అంటే చాలా నీట్గా ఉంది. సైడ్ రివ్యూ కూడా యాడ్ చేశాను. అసలు కంప్యూటర్ వర్క్ ఎంత బాగుంటుంది అనేది కస్టమర్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదంట, అంత బాగా అయితే వచ్చింది. So total full colour combinations అవన్నీ కూడా మన చాయిసే ఇచ్చారనమాట ఈ కస్టమర్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే కడప కస్టమర్ అనమాట. నాకు నేమ్ అయితే రివీల్ చేయట్లేదు. బల్క్ బ్లౌజెస్ అండి, చాలా బల్క్ బ్లౌజెస్. కానీ ఈవిడ పెట్టుకున్న నమ్మకానికైతే నాకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయితే చేయాలనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీరందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ వర్క్ చేయించుకునే వాళ్ళందరూ పెట్టుకునే నమ్మకం ఎలా ఉంటుందంటే చాలా హై పీచ్లో ఉంటుంది. మీ నమ్మకానికి నేను రీచ్ అవ్వాలి అని చెప్పేసి నాకు కూడా ఉంటుంది కదా. సో ప్రతి బ్లౌజ్ దాదాపు కొన్ని బ్లౌజెస్ అయితే కస్టమైజ్డ్ న్యూ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు, కొన్ని రెగ్యులర్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు. వాటిని డిఫరెంట్గా వేస్తున్నాము. అండ్ ఇప్పుడు చాలా బ్లౌజెస్ దాదాపు మోస్ట్లీ అన్నీ అయిపోయాయి. బట్ ఇంతవరకు నేనైతే రిలీజ్ చేయలేదు, ఈవిడ ఒక్క బ్లౌజ్ కూడా రిలీజ్ చేయలేదు. పాపం తను కూడా అడిగింది, అక్క నా బ్లౌజెస్ ఏంటి ఒకటి కూడా యూట్యూబ్లో పెట్టలేదని. నేను చెప్పా కొంచెం సర్ప్రైజ్గా ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి, అందుకనే రిలీజ్ చేయలే అనమాట. సో ఇవి ఏంటి అని అంటే టోటల్ అంటే ఒక నార్మల్ డిజైన్ని తీసుకున్నా వాళ్ళ బ్లౌజ్కి తగ్గట్టుగా నేను ఎట్లా అడ్జస్ట్ చేశాను ఏంటి, ప్రతి బ్లౌజ్లో సంథింగ్ స్పెషల్ అయితే సంథింగ్ న్యూ అయితే ఉంటుంది. సో వాటన్నిటి తాలూకు ఒక్క శాంపుల్ డిజైన్, అంటే పాత డిజైన్, మరీ పాత డిజైన్ అయితే కాదు, రీసెంట్ డిజైన్, న్యూ డిజైన్. అంటే న్యూ డిజైన్ అంటే ఫస్ట్ టైం వేస్తున్నామని కాదు, రీసెంట్ డిజైన్ కొత్తగా వచ్చిన ఈ మధ్య కాలంలో ట్రెండ్ అవుతున్న కొత్తగా వచ్చిన డిజైన్ని ఈ వీడియోకి తగ్గట్టు ఎట్లా అడ్జస్ట్ చేస్తున్నా. అండ్ డిజైన్ కూడా కస్టమర్ అయితే సెలెక్ట్ చేసుకోలేదు. యాక్చువల్లీ ఈ బ్లౌజ్కి ఆల్రెడీ వాళ్ళు వేరే డిజైన్ ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నారు.
తర్వాత అక్క మీ ఇష్టము, మీకు బాగుండేలాగా చూడండి, నాకు బార్డర్ యూస్ చేసి ఎలా చేస్తారు అని అడిగారు. యాక్చువల్లీ ఇంతకుముందు బార్డర్స్ విధానం చేసేది వేరు, రీసెంట్గా నేను బార్డర్స్ చేసే విధానం వేరు. ఇంతకుముందు ఏంటి, మన దగ్గర ఉన్న డిజైన్ని కస్టమర్ బార్డర్కి ఎట్లా అడ్జస్ట్ చేయాలని ఆలోచించేవాళ్ళం. ఇప్పుడు కస్టమర్ బార్డర్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి మనం అనేది ఆలోచిస్తున్నాం. సో రెండు కూడా డిఫరెంట్ అనమాట. సో లేట్ చేయకుండా ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను మీకు ఈరోజు.
అండ్ ఇక్కడైతే ముందు మనకు వచ్చిన బార్డర్ అయితే ఇది. బార్డర్లో వచ్చేసి మనకి మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది అండ్ శారీ మొత్తం కూడా మనకి సిల్వర్ అయితే ఉందన్నమాట. సో ఈ త్రీ కలర్స్ మనం యూస్ చేసేసి మనం చెయ్యాలి. ఫస్ట్ ఏమనుకున్నాను అంటే, ఫస్ట్ నాకు ఆల్రెడీ కస్టమర్ చెప్పింది అయితే బార్డర్కి కింద వర్క్ చేయండి, ప్రతి బ్లౌజ్ అయితే కట్ వర్కే కావాలి అన్నారు. సో ఫస్ట్ అయితే ఇట్లా పెడదాం అనుకున్నాను. ఎందుకు I'm not satisfied with that that type అనమాట. నేను అయితే సాటిస్ఫై అవ్వలేకపోయాను. సో ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది కొంచెం టైం తీసుకొని ఆలోచించాక ఈ విధంగా చేస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని ఇలా ట్రై చేస్తున్నాను. ఏం చేస్తున్నాను అనేది ఇప్పుడు పూర్తిగా చెప్తాను. అండ్ చాలామంది మన వీడియోస్ చూసే వాళ్ళైతే ముందుగా చెప్తున్నాను, వీడియో పూర్తిగా చూడండి. నేనేం చేంజెస్ చేశాను, దేనికి ఎలా అడ్జస్ట్ చేశాను, ప్రతిదీ కూడా వీడియోలో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో చూడకుండా తర్వాత అయ్యో నేను ఇలా అనుకున్నాను వేసేసాను అని అయితే అనుకోవద్దు. నేను ఏం చేస్తున్నాను అనేది ఫుల్గా చెప్తాను, ఎక్కడ చేంజెస్ చేస్తున్నాను, ఎక్కడ నార్మల్గా చేస్తున్నాను అని చెప్పేసి కూడా. దీనికైతే ముందు కింద వర్క్ చేశాను కదా, దాన్ని హాఫ్ వచ్చేసి క్లోజ్ చేసేసి ఫస్ట్ యాప్లిక్ స్టిచ్ చేస్తున్నాను. అంటే ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, వర్క్ ఇంతకుముందు క్లాత్ ప్లెయిన్ క్లాత్ మీద బోర్డర్ అటాచ్ చేసి బోర్డర్కి పైన కింద వర్క్ చేసేసేవాళ్ళం. ఈ డిజైన్కి ఇలా చేయట్లేదు. కింద బార్డర్ వర్క్ చేసిన తర్వాత మనకి స్టిచ్చింగ్లో యాడ్ చేసేసుకుంటే ఇలాంటి డిజైన్స్కి ఏంటి అని అంటే మధ్యలో కొంచెం ప్లెయిన్ కనిపించింది కదా, ఆ కొంచెం ఎక్కడో సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. ఈ బార్డర్కి తగ్గట్టుగా దీంట్లోనే వచ్చిందా అన్నట్టుగా ఉండాలి అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. సో నా ఫీలింగ్లో ఇట్లా నేను చేస్తున్నాను. ఫస్ట్ యాప్లిక్ స్టిచ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ యాప్లిక్ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఎక్కడ వేస్తే బాగుంటుంది, స్ట్రైట్గా వేస్తే బాగుంటుందా, దీన్ని డిజైన్గా కన్వర్ట్ చేయాలా, ఇవన్నీ చాలా వరకు కూడా అయితే చెక్ చేస్తానన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మీకు బార్డర్ కూడా ఉంది చూడండి. బార్డర్ని ఎటువంటి కట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా అట్లా పెట్టేశాను. ఎందుకంటే తర్వాత ఎక్సెస్ ఏదన్నా ఉంటే తర్వాత అయినా కట్ చేసేసుకోవచ్చు అని చెప్పేసేసి ముందు ఉన్నది ఉన్నట్టుగానే జాగ్రత్తగా పెట్టేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇప్పుడు ఈ పైన ఎక్సెస్ ఉంది కదా, ఈ ఎక్సెస్ మొత్తాన్ని పైన వైపు కాకుండా లోపల వైపు కట్ చేద్దాము అనుకుంటా, అంటే వర్క్ వేసిన వైపు. అండ్ లేదు ఇలా కాదు అనుకుంటే ఇట్లా జస్ట్ హాఫ్ వర్క్ వేసేసుకొని అయినా మీరు బార్డర్ని అయితే ఫుల్ఫిల్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేనేం చేస్తున్నాను అనేది మీకు కొంచెం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి బార్డర్ అనేది ఇచ్చారు కదా, మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి, కట్ వర్క్ కావాలి అని చెప్పేసి. సో నెక్లో ఉన్న యాజ్ it is అనేది బార్డర్లో ఇవ్వాలి అనేది నేను అనుకున్నదనమాట. సో ఇక్కడ దీన్ని వచ్చేసి అక్కడ యాప్లిక్ స్టిచ్ చేసిన తర్వాత దాన్ని లోపల వైపు ఉండేది, బయట వైపు అంటే బిగ్ బార్డర్, లోపల వైపు ఉండేదంటే ఇది. సో దీన్ని జాగ్రత్తగా చిన్న సిజర్ తీసేసుకొని కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ సిజర్స్ ఇవన్నీ నాకైతే పేర్లు తెలియదు కానీ అండి, నాకు ఇంట్లో సిజర్స్ ఎన్ని రకాలు ఉన్నాయండి. ఇంతకుముందు యాక్చువల్లీ నేను చెప్పేదాన్ని ఏ సిజర్ అయినా కట్ చేయొచ్చు అని కూడా నేను కొన్ని వీడియోస్లో చెప్పాను. అప్పుడు ఏంటంటే బార్డర్స్, స్ట్రైట్ లైన్ ఇట్లాంటివన్నీ ఏ సిజర్తో కట్ చేసేసినా వచ్చాయి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు అప్పుడు నేను చెప్పింది అలా కాకుండా ఇట్లాంటి డిజైన్స్ అనేది అప్పుడు మనం చేయలే కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి డిజైన్స్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా చిన్న సిజర్ ఉంటేనే బాగుంటుంది, చాలా నీట్గా కూడా వస్తాయి అన్నమాట. అంటే పెద్ద సిజర్ ఇందులో దూరదు కదా, సో స్ట్రైట్ ఉంది పెద్ద కట్ వర్క్ అయితే మనకి పెద్ద సిజర్ కూడా వచ్చేసిద్ది, అది రాదు అని చెప్పడానికి కాదు. బట్ ఈ టైప్ ఆఫ్ వాటికి ఇలాంటి చిన్నవి అయితే చాలా నీట్గా ఉంటాయి. వీటిల్లో కూడా కొంచెం కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. సో ఇంకా మొత్తం కట్ చేసిన తర్వాత ఆ కింద డిజైన్ డిజైన్ లాగే ఉంటుంది, పైన వచ్చేసి మనకి ఇలా యాప్లిక్ స్టిచ్ ఇచ్చాం కదా, దాన్ని అంతే వదిలేస్తే ఏం బాగుంటుంది చెప్పండి, దానికి ఫిల్లింగ్ స్టిచ్ అయితే ఇవ్వాలి కదా. సో పైన యాప్లిక్ స్టిచ్ కూడా కొంచెం మనకి మగ్గం లుక్ వచ్చేలా ఉండాలి, బాగుండాలి అని చెప్పేసి ఇట్లా ఫిల్లింగ్ లాగా స్టిచ్ అయితే ఇచ్చేస్తున్నాను. అది కూడా సిల్వర్ ఇచ్చేస్తున్నాను. అంటే మనకి ఎక్స్ట్రా జాయిన్ చేసినట్టు కానీ ఎటువంటి మెస్సీగా అయితే కనిపించకూడదు, చాలా నీట్గా ఉండాలంటే ఎంతవరకు మనం చేయగలమో అంతవరకు కూడా చేస్తాము. సో ఇక్కడ చూడొచ్చు, పైన వైట్ స్టిచ్ అనేది ఇచ్చేటప్పుడు కూడా ప్రతిదీ ఆ మనం వేసిన యాప్లిక్ స్టిచ్ దగ్గర నుంచి ప్రతిదీ నీట్గా వస్తుందా రావట్లేదా అనేది ప్రతిదీ కూడా కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. అండ్ ఇంకొంతమంది ఏం చేస్తున్నారు, యాప్లిక్ స్టిచ్ చేయకుండా చిన్న సింగిల్ లైన్ వేసేసి కట్ చేస్తున్నారు. లేదు అని అంటే ఆ ఫిల్లింగ్ స్టిచ్ ఇచ్చేసి కట్ చేస్తున్నారు. ఫిల్లింగ్ స్టిచెస్ ఇచ్చేసి కట్ చేసిన తర్వాత అలా కట్ చేస్తే మనకి పీసులు పీసులుగా బయటకు అలాగే ఉండిపోయింది. సో అది రాంగ్ ప్రాసెస్. ఇప్పుడు మనం చేసింది ఎగ్జాక్ట్ కరెక్ట్ ప్రాసెస్. సో చూసారు కదా ఎంత నీట్గా ఉందో, ఫిల్లింగ్ చేసిన తర్వాత కూడా మనం ఎక్కడ జాయిన్ చేసాము ఏంటి అనేది కనిపించకుండా ఇలా నీట్గా అయితే వస్తుంది మనకి ఈ డిజైన్ అయితే. సో ఇలా నీట్గా రావాలి అంటే ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. అండ్ చాలామంది కూడా ఇంకా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, మోస్ట్లీ క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఫస్ట్ చూపించిన యోక్ నచ్చిందా మీకు, డ్రెస్కి సైడ్ బంచ్ నచ్చిందా, ఈ డిజైన్ నచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేసి.